గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, మరి ఆర్టీసీలో పదిహేను వందల పోస్టులకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు అయితే లభించడం జరిగింది. సో ఇక్కడ పన్నెండేళ్ల తర్వాత కండక్టర్ కొలువుల పోస్టులు భర్తీ అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి చూడండి. రోడ్డు రవాణా సంస్థలో పన్నెండేళ్ల తర్వాత కండక్టర్ పోస్టులను భర్తీ చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. పదిహేను వందల కండక్టర్ పోస్టుల భర్తీకి అనుమతించాలనేసి ఆర్టీసీ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించింది. రెండు వేల పదమూడు నుంచి ఆర్టీసీలో కండక్టర్ పోస్టుల నియామకం జరగలేదు. తాత్కాలిక కండక్టర్లు తీసుకోవడం, కొన్ని రూట్లలో డ్రైవర్లకే ఈ బాధ్యతలు అప్పగించడం జరుగుతుంది. ఈ సంస్థలో ఏ ఎటు రిటైర్మెంట్ పెరుగుతున్నాయి. రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఉద్యోగుల సంఖ్య ఇక్కడ చూసుకున్నట్లయితే యాభై ఆరు వేల ఏడు వందల నలభై ఉంటే రెండు వేల ఇరవై ఐదు చూస్తే జూన్ నాటికి ముప్పై తొమ్మిది వేల ఆరు వందల యాభై రెండుకి పరిమితమైంది. సుమారు ముప్పై శాతం పైగా తగ్గారండి. అయితే ఈ ముప్పై శాతం తగ్గినటువంటి ఏదైతే జాబ్స్ ఉన్నాయో మరి అవి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారా లేకపోతే మరి అట్లాగే ఉంచుతారా అనేది ఒక ప్రశ్నార్థంగా మారిపోయింది. దాదాపుగా ముప్పై తొమ్మిది వేల ఆరు వందల యాభై రెండుకే పరిమితం అయింది. ఎన్నిటికి యాభై ఆరు వేలు ఉండే, అంటే సుమారుగా ఇక్కడ చూసుకున్నట్లయితే పదహారు వేల నుంచి పదిహేడు వేల మధ్య ఉన్నదండి. నోటిఫికేషన్ వస్తే వీళ్ళు భర్తీ చేయాలనుకుంటే సుమారుగా పదహారు నుంచి పదిహేడు వేలు భర్తీ చేయాల్సి వస్తుంది. మరి ఇక్కడ చూడవచ్చు సార్, ఇందులో కండక్టర్ సమస్య ఎక్కువగా ఉన్నదని. దూర ప్రాంత సర్వీసులో ఏసీ సూపర్ లగ్జరీ డిలాక్స్ బస్సుల్లోనే వన్ మ్యాన్ సర్వీసులుగా మార్చుకుంటూ వస్తున్న ఆర్టీసీ ఇప్పుడు ఎక్స్ప్రెస్ బస్సుల్ని కూడా జాబితాలో చేర్చింది. కొన్ని రూట్లలో కండక్టర్ ప్రధాన బస్ స్టాప్లు, బస్ స్టాండ్లో ఉంటూ అక్కడే టికెట్లు జారీ చేస్తున్నారని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే మనకి రీసెంట్గా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎండి సజ్జనార్ గారు మరి దాదాపుగా మూడు వేల ముప్పై మూడు టు ముప్పై ఐదు మధ్య మరి ఈ యొక్క పోస్టులు భర్తీ చేస్తామనేసి కూడా గతంలో ఒక పేపర్ స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ పోస్టులు అయితే మేము త్వరలోనే భర్తీ చేస్తాము, మూడు వేల ముప్పై ఐదు ఖాళీలు ఉన్నాయి అనేసి చెప్పడం జరిగింది. మరి ఆ నియామకాలు ఎప్పుడు చేస్తారన్న దానిపై ఇంకా స్పష్టత రాలేనటువంటి పరిస్థితి. ఆర్టీసీలో డ్రైవర్ల సహా మొత్తం పదకొండు విభాగాలు కలిసి మూడు వేల ముప్పై ఐదు పోస్టుల భర్తీకి ఏడాది క్రితమే అనుమతి ఇచ్చింది. అయితే సాంకేతిక కారణాలతో ఈ ప్రక్రియ ఆలస్యమైంది. ఇది కొలిక్కి వచ్చాక కండక్టర్ల నియామకంపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందా లేదా మొత్తం కలిపి భర్తీ చేస్తారనే విషయంపై స్పష్టత రావాలి.
అయితే ఇప్పుడు తెలంగాణలో ఈ ఆర్టీసీ ఉద్యోగాలతో పాటు మిగతా ఉన్నటువంటి ఏదైతే ఎఫ్బిఓ సంబంధించినటువంటి కూడా దానికి కూడా మనకు ఆర్థిక శాఖ ఆమోదించడం జరిగింది. ఇప్పుడు రెండు నోటిఫికేషన్లకు ఆర్థిక శాఖ ఆమోదించడం జరిగింది. ఒకటి ఎఫ్బిఓ, రెండు ఆర్టీసీ. ఇక చూసుకున్నట్లయితే నెక్స్ట్ ఇక్కడ మనకు జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్. ఈ జీపీఓ నోటిఫికేషన్ కనుక నోటిఫికేషన్ ఇచ్చినట్లయితే, ఈ నోటిఫికేషన్ ఇస్తే దాదాపుగా ఈ జీపీఓలో ఐదు వేల తొమ్మిది వందల యాభై పోస్టులు ఉన్నాయి. ఈ మొత్తం కలిపి కూడా దాదాపుగా సుమారుగా ఒక పదివేల వరకు రావచ్చు. ఈ పదివేల నోటిఫికేషన్ ఇవే ఉన్నాయి. ఇవి ఎలక్షన్స్ ముందు ఇస్తారా లేదా అన్న దానిపై ఒక స్పష్టత రావాల్సి ఉన్నది. ఎందుకంటే గతంలోనే ప్రభుత్వము మరి ఆర్టీసీ నియామకాలైనా సరే, ఇటు అటవీ శాఖలో నియామకాలైనా సరే, అటు గ్రామ పరిపాలన విషయంలో అయినా సరే నియామకాలు చేపడతామని చెప్పినటువంటి ప్రభుత్వము మరి ఈసారి దీనికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ఇస్తారా లేదా దానిపై ఒక స్పష్టత రావాలండి. నిన్ననే టీజీపీఎస్సీ చైర్మన్ కూడా మేము త్వరలోనే జాబ్ క్యాలెండర్, జాబ్ నోటిఫికేషన్లు ఇవ్వబోతున్నాము అనేసి ప్రకటించారు. మా మనకు తెలిసి డిసెంబర్ కల్లా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. ఇదే ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.